ముందుగా ఈ ప్రభుత్వం ఇంటదో లేదో తేల్చుకోవడానికి, ఇంటే మంచిదే, వినకపోతే ఏం జరగాలో జరుగుతుంది. ఇంటే వాళ్ళకే మంచిది, వినకపోతే వాళ్ళే నష్టపోతారు భవిష్యత్ రోజుల్లో, తేల్చుకుంటాం. మీ అన్నగా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మళ్ళీ మనం రోడెక్కాల్సిన అవసరం అవుతుందని నేను అనుకోలేదు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మనం మళ్ళీ రోడెక్కాల్సిన అవసరం అవుతుందని చెప్పి నేను అనుకోలే, మీరు కూడా అనుకోలే. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. రేపు ఫిబ్రవరి ఒకటి కాబోతుంది, ఐదు నెలలు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత రోడెక్కే అవసరం ఎందుకు రాదనుకున్నానంటే, సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటిన గౌరవ చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం, ఐదు ఆరుగురు జడ్జీలు ఎస్సీ వర్గీకరణ న్యాయమే, అది రాష్ట్రాలు చేయవచ్చు, చేసుకోవాలని చెప్పేసింది. ఓకే, ఆ రోజు మాదిగ పల్లెలన్నీ పండుగ చేసుకున్నాయి, ఇది అందరూ తెలుసు, వర్గీకరణ జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని అన్నది. నేను సుప్రీంకోర్టులో ఆ తీర్పు విని బయటకు వచ్చా. సుప్రీంకోర్టులో ఆ తీర్పు విని బయటకు వస్తే నేను బయటకు వచ్చి విలేకరుల సమావేశం సుప్రీంకోర్టు ప్రాంగణంలో పాల్గొంటున్న సమయంలో నేను స్టార్ట్ చేసినో లేదో నాకు అక్కడ విలేకరు చెప్తూనే ఉన్నాడు, అన్న ఇప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిండు, ఎస్సీ వర్గీకరణ భారతదేశంలో అందరికంటే ముందు అమలు చేస్తామన్నాడు అన్న. అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నాడు అన్న. త్వరగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తామన్నాడు అన్న అన్నాడు. అయిపోయింది కదా ఇక సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో నేను అందరికంటే ముందే చేస్తాను నేను చెప్పేశాడు. ఇక రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏమున్నది? లేదు. కానీ ఒక నెల కాదు, రేపటికి ఐదు నెలలు అయినప్పటికీ ఎప్పుడు అమలు చేస్తారో చెప్పలేని పరిస్థితి. మరొక వైపు వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేసే పరిస్థితి, మన బిడ్డలకు అన్యాయం చేసే పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చేసింది. ఎవరి ఒత్తిడికి తలొగ్గింది? నిండు శాసనసభలో చెప్పిండు కదా, శాసనసభలో చెప్పిన మాట ఎందుకు తప్పుకుంటున్నాడు? ఎవరు అంటే చెప్పుకోనంత వరకు నిన్ను చిన్న చూపు చూశారు, నువ్వు కులమేందో చెప్పుకున్నాకనే నిన్ను గౌరవించడం నేర్చారు. అవును, డప్పు పట్టుకోవడానికి ఎందుకు సిగ్గు బాధ మనకు? తరతరాలుగా మన తాత ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు ఈ డప్పును పట్టుకొని సమాజాన్ని సేవ చేయలేదా? ఆ డప్పు కొట్టి పొట్టను నింపుకోలేదా? అది మన వాయిద్యం కాదా? ఆ వాయిద్యాన్ని పట్టుకోవడానికి ఎందుకు ఇబ్బంది మీకు? మన వాయిద్యమే కాదు అది. ఇప్పుడు ఇంతమంది జర్నలిస్టులు నా ముందట ఉన్నారు. పత్రికలు, electronic media, print media, social media అనుకుందాం. ఈ మీడియా అంతా సమాజం ముందు రాకముందు సమాజానికి సమాచారం ఇచ్చింది మన డప్పే కదా గ్రామాల్లో. మీరు సీనియర్ రిపోర్టర్లు అనుకునే మాదిగోళ్ళే సీనియర్ రిపోర్టర్లు ఈ ప్రపంచంలో. ఈ ప్రింట్ మీడియా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ సోషల్ మీడియా రాకముందు గ్రామాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సమాచారం ఇవ్వాలంటే మేము వేసిన డప్పుతోటే గ్రామాల్లో అందరికీ తెలిసేది. అదంతా తెలిసేది. సమాచారం ఇచ్చింది బతుకుల్లో, కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో, సావుల్లో, బతుకుల్లో, పండుగల్లో మన డప్పే అందరికీ ఉపయోగపడ్డది. అట్లాంటి డప్పును కొట్టడానికి మనకెందుకు బాధ, సిగ్గు? ఇక్కడ ఏ తల్లులు ఉన్నారో చెల్లెలు ఉన్నారో తెలియదు కానీ నిన్నగాక మొన్న మూడు రోజుల క్రితం నేను హైదరాబాద్లో ఒక మీటింగ్ పెడితే బ్రాహ్మణ వైశ్య ఆడబిడ్డలు డప్పు కొట్టిండారు విషయం మీరు మర్చిపోయారు. బ్రాహ్మణ వైశ్య ఆడబిడ్డలు అన్నా మీ ఉద్యమంలో ధర్మం ఉన్నది, న్యాయం ఉన్నది, మేము కొడతామన్నా అని చెప్పి డప్పు కొట్టిండ్రు. సోషల్ మీడియా మొత్తం చూసింది.
మన డప్పును మనం కొట్టడం ఆగిపోయింది కానీ అందరు కొట్టడం నేర్చుకుంటున్నారు అనేసి మీరు మర్చిపోవద్దు. అందువల్ల మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు హైదరాబాద్ రావాలంటే షో చూడడానికి రాబాకండి. రేపు హైదరాబాద్ రావాలంటే మీరు షో చూడడానికి, సినిమా చూడడానికి వచ్చినట్టుగా రాబాకండి. మీ తల్లిదండ్రుల మీద మీకు గౌరవం ఉంటే నీ డప్పు మీద కూడా గౌరవం పెట్టుకో. నిన్ను కన్న తల్లిదండ్రుల మీద నీకు గౌరవం ఉంటే నీ డప్పును కూడా గౌరవించు. నీ తల్లిదండ్రులు పట్టుకున్నదే, వాళ్ళ తల్లిదండ్రులు పట్టుకున్నదే, వాళ్ళ ముత్తాత తాతలు పట్టుకున్నదే. ఆ డప్పును మనం ఎందుకు వదిలిపెట్టాలి? దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు వదిలిపెట్టండి. ఇంకో వారం రోజుల టైం ఉన్నది. ఈ వారం రోజుల టైంలో ఇంటింటికి డప్పు కొనండి, ఇంటింటికి డప్పు కొనండి. ప్రతి ఒక్కరు డప్పును సంకనేసుకొని రండి. వంద తరాల బిడ్డల భవిష్యత్తు ఆ డప్పే రేపు హక్కులు తేకపోతుంది. వంద తరాలు, రాబోయే వంద తరాల బిడ్డల భవిష్యత్తుకు నీ డప్పు శబ్దం ఉపయోగపడబోతుంది. అందుకు వందో, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకోండి, కానీ డప్పును సంకనేసుకొని రండి. డప్పును సంకనేసుకొని రావాలని నీకు ఆలోచన లేకపోతే రావడం కూడా బంద్ చేసుకోండి. మిమ్మల్ని ఏం రమ్మంటలేము. అది లక్షల డప్పుల గుండె చప్పుడే కానీ లక్షలాది మందిని మాదిగలు రప్పించే కార్యక్రమం కాదు అది. నువ్వు రాదలుచుకుంటే, యుద్ధం ఉండదలుచుకుంటున్నా. మొదటి కారణం, ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఎస్సీ వర్గీకరణ కోసం జరిగిన ఉద్యమంలో నాలుగైదు సార్లు మద్దతుగా పాల్గొన్నాడు. ఢిల్లీకి రమ్మంటే విద్యార్థుల సభకు వచ్చాడు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన సభలకు వచ్చేశాడు, ధర్నాకు వచ్చాడు. హైదరాబాద్ లో జరిగిన ధర్మయుద్ధ మహాసభకు వచ్చేశాడు. వివిధ సందర్భాల్లో మహబూబ్నగర్ ఆయన సొంత జిల్లా కాబట్టి MRPS కార్యకర్తలు చేసిన కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నాడు. అంటే మొదటి నుంచి రేవంత్ రెడ్డి గారి వర్గీకరణకు అనుకూలం కాబట్టి అసెంబ్లీలో చెప్పిన మాటకు ఆయన కట్టుబడి ఉంటాడు, న్యాయం చేస్తాడని అనుకుంటాం సహజం. రెండోది, రేవంత్ రెడ్డి గారు మాదిగల పట్ల కృతజ్ఞత ఉంటాడని కూడా అనుకోవడానికి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు మాదిగల పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాడని నేను అనుకున్నా. నేను ఎందుకు కృతజ్ఞత కలిగి ఉంటాడు? ఆయన ముఖ్యమంత్రి కాకముందు, ఇక ముఖ్యమంత్రి అయ్యే సమయానికంటే ముందు ఆయనకు నాలుగు పదవులు వచ్చినాయి. ఒకటి జెడ్పీటీసీ, రెండు ఎమ్మెల్సీ, మూడు ఎమ్మెల్యే, నాలుగు ఎంపీ. అంటే రాజకీయ జీవితం అతి చిన్నగా జెడ్పీటీసీ ఎన్నికల ద్వారా రుజువు అయిపోయింది. ఆ నాలుగు సందర్భాల్లో ఎవరైనా కండగా ఉన్నారు అంటే ఆయన సొంత జాతి కంటే మాదిగలే అండగా ఉన్నారనే విషయం నేను చెప్పడం కాదు, ఆయనే చెప్పేశారు. ఆయన సొంత జాతి అంటే రెడ్డి, ఆయన సొంత జాతి రెడ్డి సామాజిక వర్గం కంటే మాదిగలే నాకు అండగా ఉన్నారని ఆయనే చెప్పేశాడు. మరి ఆ స్థాయిలో మాదిగల సహకారం తీసుకున్నాడని ఆయన చెప్పినప్పుడు ఆయన మన పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాడు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు కదా అనుకోవడానికి అవకాశం ఉందా లేదా? పోనీ ఆయన ఆ మాట అన్నాడా లేదా ఒకసారి వినండి. పంచు పంచొద్దాం అంటాడు.
వర్గీకరణ వద్దనేటోళ్ళు ఎవరు? సమాజంలో మాల మహానాడులాగా మాలలుగా కనిపిస్తుంది. వర్గీకరణ కోరుకునేటోళ్ళు ఎవరు? మాదిగ దండోర కోరుతున్నది. ఎవరి కోసం కోరుతున్నది? మాదిగల ఒక్కరి కోసం కోరుతలేదు, అందరి కోసం కోరుతున్నది. మరి మాలలు అడ్డుపాడేకాడు ఉన్నారు, సమాజం దృష్టికి వస్తుంది. మాదిగలు యుద్ధ భూములు ఉన్నారు, వర్గీకరణ కోసం సమాజం దృష్టి ఉన్నది. మిగిలిన యాభై ఏడు కులాల సమస్య ఏందన్నప్పుడు నిన్నగాక మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు, నిన్నగాక మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు ఎల్బీ నగర్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి నన్ను పిలిచి, అన్నా ఎస్సీ వర్గీకరణ కావాలని మీరు ఒక్కరే అంటలేరన్నా, యాభై ఏడు కులాలు మీకే అంటకున్నాయని చెప్పేశారు. దీన్ని బట్టి ఎస్సీ వర్గీకరణ కోరుకునేటోళ్ళు యాభై ఎనిమిది కులాలు, ఎస్సీ వర్గీకరణ అడ్డుపడేటోళ్ళు ఒక కులమే. అయినా మేము అడ్డుకొని తీరుతాము అంటారు. నంబర్ వన్. నంబర్ టూ చెప్తున్నా నేను, ఈ రాష్ట్రంలో దళితులు కాకుండా ఎస్టీలో ఎన్ని తెగలు ఉన్నాయో, బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయో, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, అగ్రకులాల్లో ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళందరూ ఎస్సీ వర్గీకరణ కావాలా వద్దా అంటే అందరూ MRPS కే సపోర్ట్ చేస్తున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ లోనే సమావేశాలు జరిగితే అన్ని కులాల వాళ్ళు MRPS కే మద్దతు ఇస్తున్న విషయం మీరు పేపర్లో, టీవీలో చూస్తూనే ఉన్నారు. అంటే సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఒకవైపు ఉన్నారు, మేము అడ్డుకొని తీరుతామని వాళ్ళు అంటున్నారు. మూడో విషయం, ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి మనకు రాష్ట్రంలో. ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి. ఒక కమిషన్ అయితే నేను పుట్టక ముందు పడ్డది. ఆ కమిషన్ రిపోర్టు నా దగ్గర చేతిలో ఉన్నది. ఇది గౌరవ లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో, స్వర్గీయ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఎస్సీ వర్గీకరణ న్యాయమా కాదనే విషయం తేలిస్తే అరవై ఐదులోనే ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే జూన్ ఒకటిన ఎస్సీలో యాభై తొమ్మిది కులాలుంటే రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా మాలలే అనుభవించి పైకొచ్చారు కనుక వాళ్ళని ఎస్సీ లిస్టుల నుంచే మొత్తం తొలగించాలని చెప్పి ఈ రిపోర్ట్ ఇచ్చింది అంతకు ముందే. దీన్ని అడిగేటోళ్ళు పట్టించుకుంటూ లేరు కాబట్టి వాళ్ళు అట్లనే ఉన్నారు, దోచుకుంటూనే ఉన్నారు, ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే మాదిగలకు యాభై ఏడు కులాలకు అన్యాయం జరిగిందని రిపోర్ట్ ఇచ్చింది, వాళ్ళు ఒకరే బాగుపడని రిపోర్ట్ ఇచ్చింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో తొంభై ఆరులో రామచంద్ర కమిషన్ వేస్తే ఆ రామచంద్ర కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిండు. అప్పుడే మాదిగ బిడ్డలకు ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చిన విషయం మీ దృష్టికి తీసుకొచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చిన వెంటనే మాలలు వర్గీకరణ రద్దు చేయించి ఇంట్లో నుండి తెచ్చుకోలేకపోయారు, తెచ్చుకోలేకపోయారు. మీరు మీ సొంత ఇంట్లో నుంచి తెచ్చుకోలేకపోయారు. ఎవరైనా సుదర్శన్ అన్న ఉన్నారు చెప్తున్నా, నువ్వు ఎవరిదో ఒకటి నువ్వు నాకు తెలియదా?
మరి అదేదో నీ దగ్గర పెట్టుకో ఇప్పుడు. రైట్, ఓకే. దగ్గరికి వెళ్ళినప్పుడు జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ పడ్డది రెండు వేల ఏడులో. రెండు వేల ఏడులో జరిగిన ఉషా మెహ్రా కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి మనకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చేసింది. కమిషన్ నిర్ణయాలన్నీ మనకు అనుకూలం, అయినా మేము అడ్డుకుని తీరుతామని వాళ్ళు అంటారు. మూడు చెప్పాను, దళితులు యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది కులాలు కావాలంటుండ్రు, ఒక కులం అడ్డుపడుతున్నది. మిగతా సమస్త సమాజం వర్గీకరణ జరగాలంటుండ్రు, ఒక కులం ఒప్పుకోనంటుంది. అన్ని కమిషన్ మనకు అనుకూలం, అయినా మేము ఒప్పుకోమంటారు. వాళ్ళ శక్తి చూడండి. ఈ దేశ ఈ రాష్ట్రంలో మూడు సార్లు అసెంబ్లీ తీర్మానం జరిగింది వర్గీకరణ జరగాల వద్దా అని. ముందుగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో వర్గీకరణ కోసం చర్చ జరిగితే ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది వర్గీకరణ జరగాలని చెప్పి. అందులో ఇంక్లూడింగ్ మాల్ ఎమ్మెల్యేలు కూడా అందులో ఉన్నారు. రెండోది, రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా అసెంబ్లీ తీర్మానం జరిగింది, ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది వర్గీకరణ జరగాలి అని చెప్పి. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ కేసీఆర్ అసెంబ్లీ తీర్మానం పెట్టినప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం జరిగింది. దీన్ని బట్టి ఏ ఒక్క రాజకీయ పార్టీ వర్గీకరణ వ్యతిరేకించట్లేదని, అన్ని రాజకీయ పార్టీలు అన్ని కులాలు సపోర్ట్ చేస్తున్నాయని సాక్ష్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేశారు. అది చంద్రబాబు కాలం సాక్ష్యం, రాజశేఖర్ కాలం సాక్ష్యం. ఈ రాష్ట్రంలో తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా వర్గీకరణ సపోర్ట్ చేసిందనే అసెంబ్లీ తీర్మానం తెలంగాణ సాక్ష్యం. అంటే ఒక్క రాజకీయ పార్టీ వ్యతిరేకించలేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అయినా మేము అడ్డుకుంటాము అని అంటాను. ఇంకొక విషయం, ఈ దేశానికి అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి ఎవరంటే ప్రథమ పౌరుడు రాష్ట్రపతి. ఈ దేశానికి అత్యున్నత స్థాయి పదవి ఏంటంటే రాష్ట్రపతి, ప్రథమ పౌరుడు అంటారు. గ్రామ సర్పంచ్ని గ్రామ ప్రథమ పౌరుడు అన్నట్టుగానే దేశ రాష్ట్రపతిని దేశ ప్రథమ పౌరుడు అంటారు. ఒకానొక సందర్భంలో ఎస్సీ వర్గీకరణ జరగాల వద్దా, ఎస్సీ వర్గీకరణ న్యాయమా కాదని చెప్పి ఆయన దృష్టికి కూడా వెళ్ళింది సమస్య. అప్పుడు తొంభై తొమ్మిదిలో రాష్ట్రపతి కేఆర్ నారాయణ ఉన్నాడు. కేఆర్ నారాయణ గారు దళితుడు, అతను ఎస్సీ వర్గీకరణ జరగాల వద్దని చర్చ జరిగినప్పుడు అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత ఆయన ఏం చెప్పిండంటే డిసెంబర్ రెండు తొంభై తొమ్మిదిలో ఎస్సీ వర్గీకరణ జరగాలి, అది న్యాయమే అని చెప్పి రాష్ట్రపతి ఆమోదించేశాడు. రాష్ట్రపతి ఆమోదించినా మేము ఒప్పుకోమని అంటారు వాళ్ళు. తీసుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఇకపోతే ప్రధానమంత్రుల కాడికి వద్దాం. ఆయనే కదా ఖచ్చితంగా వర్గీకరణ మీద కమిషన్ ఎత్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కమిషన్ వేశాడు. ఇది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వానికి అధినేతనే కదా మన్మోహన్ సింగ్ గారు, న్యాయమని చెప్పేశారు. పోనీ ఇప్పటి ప్రధానమంత్రి ఎవరు? గౌరవ నరేంద్ర మోడీ గారు. గౌరవ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి కూడా కుల మీటింగ్ వెళ్ళలేదు, కానీ మాదిగల ఆవేదన వినడానికి గౌరవ నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి.
మీటింగ్కి వచ్చిండు, మన ఆవేదన విన్నాడు, మన బాధ ఏందో చూసిండు, మన ఆవేదన అర్థం చేసుకున్నాడు, ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసిండు. సుప్రీంకోర్టులో ఈ విషయం పెండింగ్ ఉన్నది కాబట్టి సుప్రీంకోర్టులో ఈ విషయం క్లియర్ చేయడానికి కావాల్సిన కసరత్తు చేస్తామన్నాడు. ఎస్సీ వర్గీకరణకు కేంద్రం కట్టుబడినదన్నాడు. ఈ విషయం సుప్రీంకోర్టు చెప్తా అన్నాడు. అఫిడవిట్ రూపంగా సుప్రీంకోర్టు చెప్పిండు కాబట్టినే ఎస్సీ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో బయటపడడానికి దారితీసింది. గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా వర్గీకరణకు అనుకూలం, మనకు న్యాయం చేయడానికి ఆయన ప్రయత్నం చేసిన సాక్ష్యం. అంటే యూపీఏ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చెప్పినా, ప్రస్తుత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు వర్గీకరణ చెప్పినా మేము ఒప్పుకోనని వాళ్ళు అంటారు. ఎంత దుర్మార్గమో, ఎంత స్వార్థమో ఆలోచించండి. పోనీ ఈ దేశ న్యాయ వ్యవస్థ ఏంటిది? Supreme court.